అల్లరి ఆట ఈ సై ఆట కూడదు అంటారు, ఆడి చెడకూడదు అంటారు. ఏరును దాటి తెప్పే కాల్చి ఎగతాళి చేస్తారు. చెప్పేదొకటి చేసేదొకటి, చెప్పేదొకటి చేసేదొకటి. అందం ఉన్న కన్నెను చూస్తే కన్నే వేస్తారు, పొగిడి బుట్టలో వేస్తారు. తుమ్మెదలాగా తేనెలు జుర్రి ఎగిరే పోతారు, మోసం చేసే పోతారు. గారంతోటి మాటలు చెప్పి గాలం వేస్తారు, కల్లా కపటం తెలియని వాళ్ళని వల్లో వేస్తారు. చెప్పేదొకటి చేసేదొకటి, చెప్పేదొకటి చేసేదొకటి. స్నేహంతోటి దగ్గర చేరి ద్రోహం చేస్తారు, దాహం తీర్చుకుపోతారు. నమ్మిన వాళ్లను తడిగుడ్డలతో గొంతే కోస్తారు, చివరకు అంతే చూస్తారు. అరచేతుల్లో స్వర్గం చూపి అందం దోస్తారు, దొంగలు కాస్త దొరలైపోయి పోజులు కొడతారు. చెప్పేదొకటి చేసేదొకటి, చెప్పేదొకటి చేసేదొకటి.
రీలో రియలో చాల్ చాల్ స్టైల్లో హోయలో చాల్ చాల్. అతుకు బతుకు బట్టలని కట్టబెట్టి షాటు తీయు డైరెక్టర్. ఉలుకు పలుకు లేనోళ్ళకి ఛాన్సులిచ్చి కొల్లగొట్టు ప్రొడ్యూసర్.
ఖర్చుకి క్యాష్ ఏది, స్టోరీ బేస్ ఏది, హీరో ఫేస్ అయినా చూసే మూడేది, ఎలా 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 షూటింగ్ జరుగుతుంది రీలో రియల్లో చాన్ చాన్ స్టైల్లో హొయలో చాన్ చాన్. అట్టా చూడు హీరోయిన్ శిల్కేశ్వరి, బాగా చూడు ఈమె డీలక్స్ నళినేశ్వరి. ఆహా తయ్యా తక్క ఆడే పిల్లే డిస్కేశ్వరి, పిట్ట పిట్ట లాడేదే కామేశ్వరి.
ఇదేంటి సార్ ఇలా కూర్చున్నారు?
అయ్యో, ఇదా హీరోయిన్ నా పక్కన?
ఏ దానికేమైంది?
చూడ్డానికే అసహ్యంగా ఉంది కదయ్యా.
లేకపోతే మాధురి దీక్షిత్ని తీసుకొస్తాం అనుకున్నావా నీ బడ్జెట్కి? ఏం బాబు, అద్దంలో ఎప్పుడైనా నీ మొహం చూసుకున్నావా?
ఏయ్, ఆ రోజు మీరిద్దరే కదా అన్నారు అమితాబ్ బచ్చన్ లాగా ఉన్నాను, రజనీకాంత్ లా ఉన్నాను అని చెప్పి.
అవును అన్నాం అప్పుడు, నువ్వు కమిట్ అవ్వక ముందు. ఇప్పుడు నిజం చెప్తున్నావు.
అయ్యో ఏమయ్యా, అదేదో బుట్ట బొమ్మకి డ్రెస్ వేసి తీసుకొచ్చినట్టు దీన్ని తీసుకొచ్చారు కదయ్యా.
కొంచెం ఓపిక పట్టండి, గుట్టు లోపలుంది, చూస్తూ ఉండండి. ఏయ్ గుట్టు రెడీ చేయవయ్యా.
అలాగే సార్.
గుడ్, చాలా బాగా చేసావు. ఏం సార్, డ్యాన్స్ ఓకేనా?
డాన్స్ బాగానే ఉంది మాస్టర్. ఒరే దినేష్ ఇలారా, డ్రెస్ కొంచెం తక్కువగా ఉండాలయ్యా. నేను ఆ రోజే చెప్పాను కదా ఎక్స్పోజ్ అది ఇది కొంచెం బాగా ఉండాలని.
డ్రెస్ తక్కువగా వేస్తే సెన్సార్ వాళ్ళు ఒప్పుకోరు సార్. ఆ తర్వాత మనం వాళ్ళ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. ఆ డైరెక్టర్ ఒప్పుకుంటాడా లేదు?
అయ్యా
ఓకే సార్, నేను కన్విన్స్ చేస్తానుగా. సునీల్, ఆ అమ్మాయికి డ్రెస్ తక్కువగా వేయాలట, వెళ్ళరా.
అసలు నాకు ఈ ఫేసే నచ్చటం లేదు కదయ్యా.
సార్ దయచేసి అర్థం చేసుకోండి.
నా వల్ల కాదు,
రండి సార్, నేను చెప్తాను. రండి సార్, నేను చెప్తానుగా.
నా వల్ల కాదు
Low budget, low dresses, low producer నా కొడుకు దొరికాడు. మేడం నాకు తెలిసి ఇలా జరుగుతుందని. సార్ జస్ట్ కన్సెప్షన్ చేంజ్ అయింది సార్.
అలాగా?
అవును సార్. మేడం మీకు మంచి డ్రెస్ సెలెక్ట్ చేశాను, రండి వెళ్దాం. రండి
ఏంట్రా ఏంట్రా రెడీ కాలేదు?
ఏం లేదు సార్, హీరో గారికి హీరోయిన్ ఫేస్ నచ్చలేదట.
సార్ సార్ నమస్కారం సార్. సార్ మీరేం వరి కాకండి సార్. ఎక్కడ బాగాలేదో అక్కడ లైట్ కట్ చేస్తాను సార్. ఎక్కడ బాగుందో అక్కడ మాత్రం లైట్ చేస్తాను సార్. అంతే సార్. బాగాలేకపోతే నేను షూటే చేయనుగా సార్. త్వరగా వెళ్ళండి సార్, డ్రెస్ చేసుకురండి, వెళ్ళండి, టైం అయిపోతుంది, ఫస్ట్ షాట్ తీద్దాం. కమాన్, త్వరగా వెళ్ళండి సార్. ఏ కెమెరామ్యాన్,
సార్.
రండి రండి, అదే మీ పొజిషన్.
వాళ్ళ మొహం మీద లైట్ కట్ చేయి.
ఇట్టా ఇట్టా మజా చేస్తూ ఎవ్రీ టేక్ ఓకే చేస్తే వస్తది బంపర్ సక్సెస్ నాకు. ఉంటే ఉంటే మీ తోడుంటే సూపర్ ఫిగర్ నాదేనట్టు రాధా బాసు మాధురి దీక్షిత్. డబుల్ మీనింగ్ ఉండే డైలాగు, ట్రిపుల్ మీనింగ్ ఉండే సెక్స్ యాంగిల్, మస్తు గుంటే జనం మెచ్చి నిన్నే చూస్తారు. రియల్లో రియల్లో చాన్ చాన్ స్టైల్లో హోయలో చాన్ చాన్.
ఎందుకు సార్ వద్దంటున్నారు? నా మాట వినండి, ఇలాంటి ఛాన్స్ దొరకడమే కష్టం. చూడండి, మంచి ఫైట్ మాస్టర్, మంచి అసిస్టెంట్, మీరేం భయపడద్దు.
ఎక్స్క్యూజ్ మీ సార్, సార్ ఈయనే మన మెయిన్ విలన్. ఇంట్రొడక్షన్. ఈయనే మన ప్రొడ్యూసర్ కమ్ హీరో. సార్ ఇప్పుడు బేసిక్లీ ఆ మాస్టర్ రెడీనా సార్? ఒక లాంగ్ ఫైట్ సీన్ సార్. మీరిద్దరు గుర్రంలో వస్తుంటారు సార్, మీరు ఫాలో చేసుకుంటూ వచ్చి జంప్ చేసి విలన్ అటాక్ చేస్తారు సార్. ఎత్తి కుదేసి చావగొట్టాలి సార్. అక్కడ నుంచి టక్ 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 నేను క్లోజ్ కట్ చేసుకుంటాను సార్, బాగా ఫిరోషియస్ గా. ఏం సార్? ఓకే రెడీ మాస్టర్, రెడీయా? రెడీ. అదిగో ఫస్ట్ షాట్.
అయ్యయ్యో, ఏమిటి సార్ ఇలా పడిపోయారు? అక్కడ విలన్ మీ ఎరగదీస్తున్నాడు సార్. అందరూ షేక్ అని కూడా ఇస్తుంటే మీరేమిటి సార్ ఎలా పడిపోయారు? అందరూ చూస్తున్నారు సార్, లేవడు సార్. గుర్రాన్ని కూడా తోలరని మీరే హీరో సార్. డైరెక్టర్ ఏమంటాడో ఏమిటో. రండి సార్, రండి.
అయ్యో, బాగా దెబ్బ తగిలిందా సార్? సార్ సార్ పర్వాలేదు సార్, నేను ఎడిటింగ్ లో ముందు వరకు కట్ చేసుకుంటాను సార్. నెక్స్ట్ షాట్ ఏంటంటే ఏంట్రా అది సార్? ఇప్పుడు విలన్ అక్కడ నుంచుంటాడు సార్, మీరు అతన్ని దాటుకుంటూ వెళ్ళి డైవ్ చేసుకుంటూ వచ్చి కొట్టాలి సార్.
సార్ నేను ఇక్కడే నుంచున్నాను కదా, నేను ఇక్కడి నుంచే కొడతాను.
మీకు ఈ టెక్నిక్ అర్థం కాదు సార్. ఇక్కడ నుంచి కొడితే జనం ఒప్పుకుంటారా? హీరో ఉన్న స్టైల్ గా డైవ్ చేస్తూ ఫైట్ చేయాలి సార్, అప్పుడే విజిల్స్ క్లాప్స్ పడతాయి సార్.
సార్ ఒక ఐడియా.
ఏంటి?
ఈ డైవ్ చేయడానికి ఒక డూపును పెట్టుకోవచ్చుగా.
అయ్యయ్యో, మీరు భలేవారు సార్. ఇక్కడ డూపు గీపు ఏం కుదరదు సార్, మీరే ఒరిజినల్ గా డైవ్ చేయాలి సార్. ఇక్కడ రియలిస్టిక్ ఇంపార్టెంట్. మాస్టర్ ఎట్రా ఇప్పుడు తీయబోయే షాట్కి ఈయన చేత బ్యాక్ డైవ్ ప్రాక్టీస్ చేయించు. బాను నువ్వు వెళ్ళు.
మీరు రండి సార్.
భయపడతారండి. ఫస్ట్ షాట్ లో యాంగిల్ లో పెట్టు.
ఆ క్యాప్ తీసేయండి సార్. చెప్పండి.
అయ్యా
అదే వెరీ గుడ్.
ఇంకోసారి వన్ మోర్.
అయ్యా
వెరీ గుడ్. చెప్పండి ఇంకోసారి.
కళ్ళు తిరుగుతున్నా.
కరెక్ట్. మళ్ళీ మళ్ళీ. అరే అరే ఏమైంది
అయ్యో
ఆగండి సార్, ఆగండి, ఆగండి
సార్?
నా వల్ల
సార్
సార్.
కాదు, నా వల్ల కాదు.
రే మంచినీళ్ళు తీసుకురారా ఇలా?
ఉండ ఉండవయ్యా బాబు, ఉండండి, నా వల్ల కాదు.
ఇలా ఇదిగోండి సార్ మంచినీళ్ళు తాగండి.
అమ్మో అయ్యా
దీనికే ఇలా అయిపోతే ఎలా సార్? నెక్స్ట్ సీన్కి రెడీ అవ్వాలిగా.
ఏ సీను?
ఆ కొండ కనపడుతుంది చూడండి, జస్ట్ దాని మించి జంప్ చేయాలంతే.
ఆ కొండ మీద నుంచా? అయ్యయ్యో నా వల్ల కాదు, నా వల్ల కాదు.
మీరు అలాగే అంటారు. పదండి సార్.
అయ్యో బాబోయ్ నా వల్ల కాదు, నన్ను వదిలేయండి.
మీకేంటి సార్ హీరోలు? పదండి పదండి.
భయపడకండి,
రే హీరో దగ్గర తీసుకురండి రా.
అమ్మో
మీకు జాకీ చాన్ అంత పేరు రావాలి.
ఏం లేదండి, చిన్నది.
అనవసరంగా బాబు ఈ సినిమా.
పదండి సార్, ఏం కాదు పదండి.
మరి హీరో అంటే మాటలు
మహా అయితే ఏమద్ది,
అదిగో
నా వల్ల కాదు, నన్ను
ఇదిగో అంతే,
చూడండి, ఏం లేదు.
తీయకండి, నన్ను తీయకండి.
ఇక్కడ నుంచి దూకేయడమే. దూకండి సార్, ఏం కాదు.
ఏంటి సార్ ఇది, మరి చిన్న పిల్లల కూడా చేస్తున్నారండి మీరు?
అయ్యయ్యో
సార్, మన సినిమాలో హీరోలు దూకుతుంటారు చూసారుగా, ఎంత ఎత్తు నుంచి దూకుతారో తెలుసు. పెద్ద హీరో డూప్ లేకుండా దూకడం చూశారు కదా, మీరు దూకండి. దూకండి సార్, ఏంటి ఆలోచిస్తారు?
Ready ready, feel clear, feel clear.
సరిగ్గా అక్కడ దూకాలి. ఏం భయం లేదు.
Jump.
అయ్యో నా వల్ల కాదు.
ఇదిగో, నేను అక్కడికి వెళ్ళి వాడిని తోసేస్తే నా చెయ్యి ఏమైనా కనపడుతుందా?
అస్సలు కనపడదు.
అయితే నువ్వు షూట్ చేస్తూ ఉండు, నేను తోసేస్తా.
Okay okay.
అమ్మో అయ్యో మీకు దండం పెడతాను, దూకలేను, నేను దూకలేను బాబోయ్.
Come on jump.
అయ్యో అమ్మో ఎవడో తోచేశాడు బాబు.
Sir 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 అలాగే ఉండండి, అలాగే ఉండండి, అలాగే ఉండండి. సార్ సార్ సార్, ఏ కెమెరా కెమెరా కమాన్, త్వరగా త్వరగా. Short short short. Sir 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 అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి sir. No tension, beautiful sir, beautiful, wonderful గా సార్. ఇదిగో ఇదిగో ఇదిగో, నాకు ఇంతే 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 కావాలి, ఇంతే కావాలి. రక్తం బాగా కనిపించాలి, రక్తం బాగా కనిపించాలి. కమాన్ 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 కమాన్. రే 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 రే, బోన్ బోన్ బయటికి లాగండి, బోన్ బయటికి లాగండి. కమాన్ కమాన్ కమాన్, లాగండి లాగండి లాగండి. సార్ ఇంకొంచెం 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 ఎక్స్ప్రెషన్ సార్. సార్ ఏం ఫేస్ సార్, సార్ ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నారు సార్. సార్ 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 అలాగే అలాగే, కమాన్ లాగు, బయటికి లాగు. Sir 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 come on come on come on come on come on come on బాగా బాగా క్లోజ్ కెమెరా కట్ చేయొద్దు సార్. సార్ సార్ ఇవ్వండి సార్ ఇంకొంచెం.
హీరో చూస్తే బచ్చలి పండు యమ్మ యమ్మ, పాటలు పెడితే పబ్లిక్ ఉండరు అమ్మో. సిక్స్ ఫైట్ కామెడీ అంతా సూపర్ సూపర్, పిక్చర్ రిలీజు అయ్యిందంటే బంపర్. గుప్పెళ్ళు విప్పావంటే లైఫే డొల్లన్నా, సత్యాన్నెవరు చూడరు చిన్నన్నా. అందాన్ని పువ్వుకు మల్లె చూసేదెవరన్నా, తేనెలు కోరేవారే జనులన్నా. మురికి మురికి సెట్టులో ఉన్న తళుకు బెళుకు ఫిలిం తీయు డైరెక్టర్, చివరి వరకు అరగదీసి చీటు చేయు పరమలోభి ప్రొడ్యూసర్. హే కండ కరిగింది, గుండె మరిగింది, ఏది ఏమైనా షూటింగ్ ముగిసింది, గుమ్మడికాయ కొట్టేందుకు క్యాషే లేదన్నా. Prema Prema తీయని Prema, Prema Prema కమ్మని ప్రేమ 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 తీరని ప్రేమ తెలిసే నేడే జతగా పాడే ఇక రవళించు ఎద సరిగమా. ప్రేమ ప్రేమ తీయని ప్రేమ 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 కమ్మని ప్రేమ. మాటలకే అందనిది మనసులోని భావన, కొమ్మ చాటు కోయిలా గొంతులోని వేదన. ఇది మోహము వ్యామోహము మనసంత తొలిచేనిలా తెలిసే నేడే ప్రేమ ప్రేమ జతగా పాడే ఇక రవళించు ఎద సరిగమా. ప్రేమ ప్రేమ తీయని ప్రేమ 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 కమ్మని ప్రేమ. పల్లవించు ప్రేమలో మౌన గీతమున్నది, కవితలల్లు హృదయాన మధురగానలాహిరి. ఇది రాగము అనురాగము మనసంత తొలిచేనిలా తెలిసే నేడే జతగా పాడే Prema ఇక రవళించు ఎద సరిగమా.
విరహాలే పులికెరేయి ఒడి చేరరావయ్యా, రగిలేటి వయసునాది చలి కాచుకోవయ్యా. ఆశ ముదిరినదే మనసును తాకినదే, ఏల మౌనమణి నా దేహం వణికినదే. విరహాలే పులికెరేయి బోడి చేరరావయ్యా, రగిలేటి వయసునాది చలి కాచుకోవయ్యా. నే తాళలేనే ఈ చలిని చుంచుం, అడిగినది రేయి అధరామృతం. దడదడ ఎదలో కలవరం, తనువుని తడిమే పరవశం, కాదనకుమా విరహాలే ఒలికే రేయి ఒడి చేర రావయ్యా, రగిలేటి వయసునాది చలి కాచుకోవయ్యా. ధగధగల జ్వాల అణువణువునా తొలగదుర బాధ నీ మాటతో, కసి కసి పైట జారని పసి పసి నడుము తూగని పస చూడని. విరహాలే పొలికె రేయి ఒడి చేర రావయ్యా, రగిలేటి వయసునాది చలి కాచుకోవయ్యా. ఆశ ముదిరినదే మనసును తాకినదే, ఏల మౌనమణి నా దేహం వణికినదే.